Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా నాలుగో భాగాన్ని వినిద్దాం. ఇదిగో ఈ ఇంటి మహాలక్ష్మి వచ్చింది అని వెంకటేశం వెక్కిరింపుగా అన్నాడు. యశోద చేయి తుడుచుకుంటూ సంహిత దగ్గరికి వస్తూ, వచ్చావా అమ్మా, రా లోపలికి అంటూ తలకట్టు చూస్తూ ఉంది. అయ్యో ఏంటే ఈ తలకి కట్టు, ఏమైంది అంది. మౌనంగా ఉంది సంహిత. అలా అడుగుతుంటే చెప్పవేమే అంది యశోద. సంహిత సీరియస్గా, అక్కింటికొచ్చిందా అంది. యశోదాకి అయోమయంగా, ఇంకా రాలేదే, ముందు చెప్పు ఏమైంది, ఆ పటేల్ డబ్బులు ఇవ్వనన్నాడా? సంహిత నిష్ఠూరంగా, ఇచ్చాడమ్మా కానీ పోయాయి అంది. యశోద ఆశ్చర్యంగా, పోవడమేంటే అంది. జరిగిన సంగతంతా చెప్పింది సంహిత. ఆవిడ తల పట్టుకుని కూర్చుంది. ఇంతలో మెల్లగా డోర్ శబ్దమైతే అటుగా చూశారిద్దరు. సరోజ పిల్లిలాగా నెమ్మదిగా లోపలికి వస్తుంది. చెప్పులు వదిలి వెళుతూ ఉంటే సంహిత కోపంగా, ఆగక్క అంది. సరోజ పెడసరంగా, ఏంటి అంది. సంహిత సూటిగా చూస్తూ, ఎక్కడి నుంచి వస్తున్నావు? సరోజ సమాధానం ఇవ్వలేదు. యశోద అయోమయంగా, ఏమైందమ్మా అలా కోపంగా అడుగుతున్నావు అక్కని అంది. నువ్వాగమ్మా అంటూ సరోజ వైపు చూస్తూ, నువ్వు చెప్పు అంది. సరోజ విసురుగా, ఎలాగో చూసావుగా రోడ్డుపైన, మళ్ళీ అడుగుతావేంటి అంది. యశోదకేమీ అర్థం కాకుండా గట్టిగా అడిగింది, అసలు ఏమైందే అని. సంహిత కోపంగా, నీ పెద్ద కూతురు ఎవరితోనో చట్టా పట్టాలేసుకుని బండిపైన తిరుగుతుంటే చూశానమ్మా అంది. యశోద దిమ్మెరిపోయింది ఆ మాటకి. సరోజ కో పొగరుగా, అవును తిరిగాను, అయితే ఏంటట అంది. యశోద సరోజ చెంప చెల్లుమని పెంచింది. సంహిత ఊహించని ఈ పరిణామానికి హతాశురాలైంది. యశోద కోపంగా, సిగ్గు లేకుండా అంత ధైర్యంగా చెప్తావా, చెప్పవే ఎవడు వాడు అంది. సరోజ పౌరుషంగా, నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు, ఇద్దరం ప్రేమించుకున్నాం అంది. అంతే. యశోద కోపంగా, ప్రేమనా? ఒక పక్క నీ తండ్రి డబ్బు సంపాదించకుండా తాగి ఇల్లు గుల్ల చేస్తూ ఉంటే, ఇంటెద్దు ఇంటిని నీ చెల్లెలు ఒక్కతే రాత్రనక పగలనక చిన్న టీచర్ ఉద్యోగం చేసుకుంటూ పోషిస్తూ ఉంటే, నువ్వేమో ఇంట్లోనే ఉంటూ ఒక్క పనికి సహాయం చేయకుండా పైగా ప్రేమ ప్రేమ అంటూ తిరుగుతావా, సిగ్గులేదు అంది. సరోజ పౌరుషంగా, సిగ్గెందుకు పడాలి, వయసుకొచ్చిన కూతురికి పెళ్లి చేయాలని మీకు మర్చిపోయారేమో కానీ నా వయసేమీ మర్చిపోలేదు. అసలు నా గురించి ఏమన్నా ఆలోచించారా అసలు? ఆ మాటలకి యశోద దిబ్బెరిపోయింది. సరోజ మాట్లాడడం కొనసాగించింది. మీ మొహాలకి నేను ఉద్యోగం చేసి పెట్టాలా? ఏం చేశారని మా మొహాలకి? ఏ రోజున ఒక డ్రెస్ ఇప్పించాడా ప్రేమగా నీ మొగుడు? పట్టెడన్నం పెట్టాడా మనకి? ఎందుకు పాకులాడాలి నేను ఈ ఇంటికి? నీ చిన్న కూతురికి పని పాట లేదు, అందుకే బాధ్యత లేని నీ మొగుడు కోసం దుబారా ఖర్చులు చేస్తుంది. నేను దానిలాగా కాదు, నా జీవితం నేను వెతుక్కున్నాను. నన్ను డబ్బున్న లోకేష్ ప్రేమిస్తున్నాడు. చిటికేస్తే వంద మంది పని వాళ్ళుంటారు ఆ ఇంట్లో.
అంటూ సంహిత వైపు చూస్తూ, thanks నా కోసం డబ్బులు ఖర్చు పెట్టినందుకు. ఒక అక్కగా నీకోటి చెప్తాను విను. ఇప్పటికన్నా నువ్వు నీ జీవితం చూసుకో. అమ్మా నాన్న కొంప అంటూ కూర్చుంటే నీ శేష జీవితం ఇక్కడే గడుపుతావు అంటూ విసురుగా లోపలికి వెళ్ళి తలుపు గడియ వేసుకుంది. సరోజ అన్న మాటలకి యశోదాకి కళ్ళు తిరిగినట్టయ్యాయి. సంహిత పొదివి పట్టుకుని కింద కూర్చోబెట్టింది. యశోద ఏడుస్తుంది. అమ్మా, ఏదో తెలిసి తెలియక ఏదో తప్పు చేసింది అక్క, నేను దానికి చెప్తానులే, నువ్వేం బాధపడకమ్మా అంది సంహిత. యశోద బాధపడుతూ, నేను బాధపడేది అది ఆ అబ్బాయి ఎవరితోనో వెళ్ళినందుకు కాదు సంహిత, అదన్న మాటలకి బాధగా ఉంది. అసలు అసలు సరోజ అన్నది కూడా నిజమే కదా సంహిత, నీ డబ్బులతోనే మేం బ్రతుకుతున్నాం, నీకు ఏనాడు ఒక రవిక గుడ్డ కూడా కొనివ్వలేదు, అయినా ఎందుకే నీకు ఈ ఇంటి మీద మమకారం అంది. సంహిత యశోద కళ్ళని తుడుస్తూ, అమ్మా నీకు కూతురైనా కొడుకైనా నేనే, నాకెప్పుడు మీరు భారం కారు. దేవుడి దయవల్ల ఆ ఇన్స్పెక్టర్ డబ్బులు దొంగిలించిన వాడిని పట్టుకుంటే నాన్న ఆరోగ్యం కుదుట పడుతుంది. సరే కాని పద, నాకు కూరలు తరుగుతాను కానీ నువ్వు అన్నం వండేసి, చాలా చాలా ఆకలిగా ఉందమ్మా నాకు అంది. అయ్యో అవునా తల్లి, ఆగు ఇప్పుడే బియ్యం కడిగి పొయ్యి పైన పడేస్తాను అంది యశోద. నేను అక్కను కూడా తీసుకొస్తాను అని సంహిత వెళ్ళబోతుంటే తన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరిది కొత్త నెంబరు అని ఎత్తుతుంది. హలో అంది. అవతల వ్యక్తి, హలో మేడం, సంహిత గారైనా అన్నాడు. అవునండి, మీరెవరు? అవతల వ్యక్తి, నేను ఇన్స్పెక్టర్ రుద్రాని, మీరు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు కదా. సంహిత గుర్తు చేసుకుంటూ, ఆ గుర్తొచ్చింది, చెప్పండి సార్, ఏమైనా విషయం తెలిసిందా అంది. మీరు రోడ్ నెంబర్ టూ హిల్స్ కాలనీకి వస్తారా? అక్కడ మేము ఇద్దరు వ్యక్తుల్ని అనుమానాస్పదంగా ఉంటే పట్టుకున్నాం. మీరు వచ్చి చూస్తే వాళ్ళో కాదో చూస్తే తెలిసిపోతుంది కదా మేడం అన్నాడు రుద్ర. సంహిత ఆనందంగా, అలాగే సార్, నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేసి యశోద దగ్గరికి వెళ్ళింది సంహిత. సంహిత, అమ్మా నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలమ్మా అంది. ఇప్పుడా? ఇప్పుడెందుకమ్మా, అసలే చీకటి పడుతుంది కదా. పర్వాలేదమ్మా, ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేశారు, అక్కడికొచ్చి దొరికిన వ్యక్తులు వాళ్ళు అవునో కాదో చూసుకోమన్నారు, లేట్ అయితే మన డబ్బులు పోతాయి కదమ్మా అంది. యశోద బాధగా, కనీసం ఎంగిలనా పడమ్మా. సంహిత హడావిడిగా, లేదమ్మా, ఒక్క రోజులో ఇన్స్పెక్టర్ ఆ దొంగ విధవుల్ని పట్టుకున్నారు, ఫోన్ చేసి రమ్మన్నారు, వాళ్ళే అయ్యుండి డబ్బు దొరికితే నాన్న ఆరోగ్యం కుదుట పడితే అంతకన్నా మనకేం కావాలి, వస్తానమ్మా అంటూ చిన్న బ్యాగ్ భుజాన వేసుకుని చెప్పులు వేసుకుంటూ ఉంటే బయట ఉరుములు మెరుపులతో వాన సిద్ధంగా ఉంది పడడానికి భూమిపైన. తన జీవితం కూడా ఇలాగే అల్లకల్లోలంగా ఉంది అని చిన్నగా నవ్వుకుని బయటికి వెళ్ళబోతూ ఉంటే యశోద కంగారుగా వచ్చింది. సంహిత, అసలే వాతావరణం బాగాలేదమ్మా, మన పక్కింటి చిన్నాన్ని పిలుస్తాను నీకు తోడుగా అంది యశోద.
సంహిత యశోద చేయి పట్టుకుని, అమ్మా ఇప్పుడు వాడికి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, ఎందుకు వాడి సమయం వృధా చేయటం? ఏమీ కాదు, నేను వెళ్తాను, కావాలంటే గొడుగు తీసుకెళ్తాను అని లోపలికి వెళ్ళి గొడుగు తీసుకుని వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. యశోద సంహిత వెళ్తున్న వైపే చూస్తూ ఉంది. పిచ్చి పిల్ల, మగపిల్లాడలా ఎంత కష్టపడుతుంది ఈ ఇంటి కోసం. ఇవాళ రేపు అబ్బాయిల్ని వెంటేసుకుని తిరిగే ఆ ఈ రోజుల్లో కన్నవాళ్ళ కోసం కష్టపడే కూతురు నా కడుపునే ఎందుకు పుట్టించావు స్వామి అని కళ్ళనీళ్ళతో లోపలికి వెళ్ళింది యశోద. అతి కష్టం మీద ఆ ఈదురుగాలిలో ఆటో పట్టుకుని ఆ చెప్పిన అడ్రస్కి వెళ్ళింది సంహిత. అక్కడ ఇద్దరూ తలదించుకుని తల మీద రక్తం కారుతూ మోకాలపైన కూర్చుని కిందికి తలదించుకుని ఉన్నారు. పక్కనే ఇన్స్పెక్టర్ రుద్ర భట్టు జీప్ పైన కూర్చొని ఉన్నాడు. సంహిత ఆటో దిగి కిందికి రాగానే తను పరుగున దగ్గరికి వెళ్తూ, వచ్చేసారా మేడం అన్నాడు. సంహిత సమాధానంగా చిన్నగా నవ్వింది. అయ్యో తలకేంటా కట్టు అన్నాడు రుద్ర. సంహిత తల కట్టుపై చేయి పెడుతూ, ఏదో చిన్న యాక్సిడెంట్ అయిందిలేండి అంటూ రామ్ గుర్తుకొచ్చి చేతు తిన్నట్టు మొహం పెట్టింది. నేను ఆ ఇద్దరిని చూడొచ్చా అని అడిగింది. అఫ్కోర్స్ రండి అంటూ సంహిత దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరిని చూసింది. ఇద్దరు ప్రొద్దున చూసిన వాళ్ళు కాదు. వెనకాలకి తిరిగి, పొద్దున నేను చూసిన వాళ్ళు వీలు కాదు సార్ అని ఆగిపోయింది. జీప్ ఉంది కానీ ఇన్స్పెక్టర్ రుద్ర లేడు. ఎక్కడికి పోయాడు? రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. ఒకంత భయం వేసింది సంహితకి. ఇంతలో తన భుజం మీద ఎవరో చెయ్యి వేశారు. గుండెలు అరచేతిలో పెట్టుకుని వెనకాలకి చూసింది. ఆ ఇద్దరిలో ఒకడు తన పైన చెయ్యి వేశాడు. కెవ్వుమని అరిచింది సంహిత. లోపలికి వెళ్ళిన యశోద కూతురిపైన అనవసరంగా చేయి చేసుకున్నానని బాధపడింది. అటుపక్కగా గురక వినిపిస్తే చూసింది యశోద. వెంకటేశం హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. తాగొచ్చినట్టున్నాడు అని నిట్టూర్చి సరోజ ఉండే గదివైపు వెళ్ళి డోరు కొట్టింది. సరోజ తలుపు తీయమ్మా అని ఆప్యాయంగా పిలిచింది. ఎంతకీ డోరు తీయకపోగా మళ్ళీ ఒకసారి కొట్టింది. అమ్ములు, ఈ అమ్మ మీద కోపమా? ఇంకోసారి నిన్నెప్పుడు కొట్టను, తలుపు తీయమ్మా అని ఎంత కొట్టినా తలుపు తీయకపోయేసరికి ముచ్చెమటలు పట్టాయి యశోదాకి. పిచ్చిపిల్ల, కోపంలో ఏదన్నా అఘాయిత్యం లాంటిది చేసుకోదు కదా అని తలుపు గట్టిగా తోసింది. సరోజా అంటూ లోపలికెళ్ళిన యశోదాకి సరోజా ఎక్కడా కనిపించలేదు. అయ్యో ఇదేంటి, ఈ పిల్ల ఈ వేళలో ఎక్కడికి వెళ్ళింది? ఇల్లంతా గాలించింది. సరోజా అని పిలుస్తూ ఎక్కడా సరోజా కూడా జాడలేదు. వెంకటేశం నిద్ర డిస్టర్బ్ అయింది. అబ్బబ్బా ఏంటమ్మా తల్లి నీ గోల, ఎక్కడో ఒకచోట చస్తుందిలే అని నోరు చప్పరిస్తూ అటు తిరిగి పడుకున్నాడు. ఆ మాటకి అసహ్యం పుట్టింది యశోదాకి. మళ్ళీ సరోజ ఉండే గది లోపలికెళ్ళింది. మళ్ళీ లోపలంతా గాలించింది. ఎటువంటి లాభం లేకపోయేసరికి తల పట్టుకుని గోడకి కూర్చుండిపోయింది యశోద. నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో సరోజ వాడే మేకప్ డబ్బా కింద రెపరెపలాడుతూ పేపర్ కనిపించింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి చదివింది. ఆ దస్తూరి సరోజాదే అని.
యశోద గమనించింది. అందులో ఇలా రాసుంది, ప్రియమైన తల్లికి అని రాస్తాననుకున్నావా? ఎట్టి పరిస్థితుల్లో అలా రాయను. ఎందుకంటే మీరేమీ నాకు చేసింది లేదు. మీ డబ్బు సమస్యల వల్ల నా చదువు పోయింది, నా జీవితం అంధకారమైంది. అది నేనెప్పటికీ మర్చిపోను. ఇన్ని రోజులు నా తిండి కోసం కష్టపడిన చెల్లెలు సంహితకి డబ్బులు త్వరలో పడేస్తాను. ఎలా పడేస్తుంది అని ఆశ్చర్యపోవక్కర్లేదు. లోకేష్ ఇంట్లో డబ్బులు కోట్లకి కోట్లున్నాయి. అందులో మీరు నాకు పెట్టింది పిసరంతా. కాబట్టి నేను లోకేష్ని పెళ్లి చేసుకున్నాక ఎలాగోలా ఆ ఇంట్లో మహారాణి నేనే. చివరిగా నేను నేను లోకేష్ ఇంటికి వెళ్ళిపోతున్నాను. పెళ్లి చేసుకుని అక్కడే ఉంటాను. మీరేమీ ఇక్కడికొచ్చి నా పరువు తీనక్కర్లేదు. ఇంకా మీకేం బరువుగా ఉండను కాబట్టి మీ జీవితాలేవో మీరే బ్రతకండి. వెళ్తున్నాను, ఎప్పటికీ మీకు కాని సరోజాని అంటూ ఆ ఉత్తరం చదివి కింద చతికిల పడింది యశోద. ఎంత పని చేశావు సరోజ, అలా ఇంట్లోంచి చెప్పకుండా ఎలా వెళ్ళిపోయావే? రేపటి రోజు మేమెలా తలెత్తుకుని తిరగాలి బయట అని కుల్లి కుల్లి ఏడ్చింది యశోద. ఇక్కడ బయటకెళ్ళిన సరోజ వర్షంలో తడుచుకుంటూ రెడ్డి మ్యాన్షన్ వైపు వెళ్ళింది. మ్యాన్షన్ అన్న పదం చూసి ఒక్కింత గర్వంగా నవ్వింది సరోజ. త్వరలో తను ఇదే ఇంటికి కోడలుగా వెళ్ళాలిగా అని నవ్వుకుంటూ లోపలికెళ్ళింది. వాచ్మెన్ అడ్డుకుంటూ, ఎవరమ్మా మీరు, ఆగండి అన్నాడు. సరోజ లోపలికి చేయి చూపిస్తూ లోకేష్ కోసం వచ్చాను అంది. వాచ్మెన్ సరోజాని ఎగాదిగా చూసి, ఏం పని మీద వచ్చారు అన్నాడు. సరోజ కోపంగా చూసింది. చూడమ్మా, నువ్వు నన్ను ఎంత కోపంగా చూసినా లోపలికి నిన్ను పంపనుగాక పంపను అన్నాడు వాచ్మెన్. ఏ ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి ఊరికే అడ్డుకుంటున్నావు? లోకేష్కి చెప్పి నీ ఉద్యోగం తీపిస్తాను జాగ్రత్త అంది సరోజ. ఓ సోస్ బానే ఉందే, ముందు నువ్వు బయటికి నడవమ్మన్నాడు అన్నాడు వాచ్మెన్. ఇంతలో లోపల నుంచి ఆవిడ్ని లోపలికి రమ్మను అన్న మాటతో చెయ్యి అడ్డం తీసేశాడు వాచ్మెన్. అనుకుంటూ లోపలికి వెళ్ళింది సరోజ. లోకేష్ సరోజ చేయి పట్టుకుని పక్కకు లాగాడు. లోకేష్ కంగారుగా, ఏంటి సరోజ ఎక్కడికొచ్చావు అన్నాడు. సరోజ వయ్యారంగా, నువ్వు గుర్తుకొచ్చావు డార్లింగ్ అంది. లోకేష్ చిరాగ్గా, సరోజ ప్లీజ్, నీ జోక్స్కి నవ్వుకునే టైం నాకు లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. సరోజ బిత్తరపోతూ, అదేంటి లోకేష్ అంత మాట అనేశావు, నువ్వేగా నేనంటే ఇష్టమన్నావు? అవును అన్నాను. మరి ఇప్పుడేంటి ఎందుకు వచ్చావు అన్నట్టు మాట్లాడతావు? నీకోసం నేను ఇల్లు వదిలి వచ్చేశాను మా వాళ్ళతో గొడవపడి అంది. లోకేష్ అదిరిపడ్డాడు. వాట్ అంటూ. సరోజ బొంగురుపోయిన గొంతుతో, అవును లోకేష్, మా చెల్లెలు మనిద్దరిని చూసింది, అమ్మ దానికి పెద్ద గొడవ చేసి నన్ను కొట్టింది అని చంప చూపించింది. పెద్దవాళ్ళు ఎన్నో మాటలంటారు సరోజ, అన్నీ పట్టించుకుంటామా? వర్షం పెద్దదయ్యేలా ఉంది, ప్లీజ్ ఇంటికెళ్ళిపో, మా డాడ్ చూస్తే చంపేస్తారు అన్నాడు లోకేష్. సరోజ మొండిగా, నో నేను వెళ్ళను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అంది. లోకేష్ కోపంగా, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు సరోజ, పెళ్ళి అంత ఈజీ కాదు అన్నాడు. సరోజ ఏడుస్తూ, ఎందుకు కాదు అంటే అంటే నన్ను పెళ్లి చేసుకోవా?
లోకేష్ తలదించుకుని, మా నాన్నగారితో మాట్లాడతానని చెప్పాను కదా అన్నాడు. సరోజ రెట్టిస్తూ, ఎప్పుడు మాట్లాడతావు అంది. లోకేష్కి చిరాగ్గా ఉండి, అసలు ఆయన ఈ పెళ్లికి ఒప్పుకుంటాడో లేదో అన్నాడు. సరోజ భయంగా, ఎందుకు? లోకేష్ నసుకుతూ, నాకు కట్నాలు తెచ్చే పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, ఇప్పుడు ఏమీ లేని నిన్ను చేసుకుంటే అన్నాడు. సరోజ కళ్ళలో నీళ్ళొచ్చాయి. ఆపేశావేం చెప్పు అంది. ఆయన నాకు చిల్లి గవ్వ కూడా ఆస్తి ఇవ్వరు అన్నాడు. మనకేం వద్దులే ఆస్తి అంది సరోజ. లోకేష్ కోపంగా, ఏమీ లేకుండా నిన్నెలా పోషిస్తాను? నాకు మా నాన్న ఆస్తి ముఖ్యమే, అర్థమవుతుందా? నీకంత ప్రేమ నా మీద ఉంటే వెళ్ళి పది లక్షలు తీసుకొనిరా అన్నాడు. సరోజాకి ఇల్లు గుర్తుకొచ్చింది. ఒక్క పెట్టిన ఏడుపొచ్చింది. అమ్మని సంహితాని వదిలి వచ్చినందుకు తనకి తగిన శాస్తి అయిందని ఏడుస్తూ బయటికెళ్ళిపోయింది పరిగెత్తుకుంటూ. లోకేష్కి బాధగా అనిపించిన తండ్రి మాటలు గుర్తుకొచ్చి మిన్నకుండిపోయాడు. జలజల పారుతున్న సెలయేరు ప్రశాంతంగా పరవళ్లు తొక్కుతుంది. కానీ తన మనసులో బాధ కట్టలు తెంచుకునేలా ఉంది సరోజాకి. ఛీ చిచి, ఇన్నేసి మాట్లాడినాను తల్లిని చెల్లిని కూడా. నమ్ముకున్నవాడు ప్రేమ కంటే డబ్బే ముఖ్యం అనుకున్నాడు. అన్నీ తెగదంపులు చేసుకుని ఇంటి నుంచి బయటపడిన తను ఎక్కడికి వెళ్తుంది? ఇప్పుడు ఇంటికి ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి? ఆ మహాతల్లిని ఎంత బాధ పెట్టాను. ఇంటి పరువు అరచేతిలో కాపాడుకుంటూ వస్తున్న చెల్లెలికి ఏ రోజు సహాయం చేయలేదు. ఎప్పుడూ తన అందం ఆ అందం అంటూ డబ్బులన్నీ మేకప్కి పోసానే కానీ వాళ్ళు తన కోసం ఎంత కష్టపడ్డారో తెలుసుకోలేకపోయింది. అయ్యో భగవంతుడా, ఎంతటి పాపం పనిచేశాను నేను అని ఏడుస్తుంది సరోజ. కళ్ళు తుడుచుకొని ఇంకా తనకి చావే శరణ్యం అని ముందుకు కదిలింది సరోజ. కెవ్వుమని అరిచిన సంహితకి ఇంకోవాడు వికృతంగా నవ్వుతూ చంపగోక్కుంటూ దగ్గరకొస్తున్నాడు. సంహిత అడుగు వెనకాలకి పడుతుంది భయంతో. ఏ ఎవరు మీరు అని అతి కష్టం మీద అడిగింది. ఒకడు నవ్వుతూ, నువ్వే మేడం. సంహిత భయంగా, నా దగ్గరికి రావద్దు, నాకెవరూ లేరనుకుంటున్నావా? ఇక్కడే పోలీసున్నాడు అని వెనకాలకి తిరిగి ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ అని అరిచింది. వెచ్చగా తనకి ఊపిరి తగిలేసరికి పక్కకి తిరిగి చూసింది సంహిత. సిగరెట్ వెగిలి వెలిగించుకుంటూ రుద్ర తన వైపే చూస్తూ ఉన్నాడు. సంహిత అమ్మయ్య అనుకుని, ఇన్స్పెక్టర్ రుద్ర, వీళ్ళెవరో నన్ను ఏడిపిస్తున్నారు, ప్లీజ్ హెల్ప్ మీ అంది. రుద్ర వెకిలిగా నవ్వాడు. సంహిత బ్రుకిటి ముడిపడింది. ఏంటిది రుద్ర ఇలా నవ్వుతున్నాడు? సంహిత రుద్ర వైపు గింజుకుంటూ, ఇన్స్పెక్టర్ ఏంటా నవ్వు, వీళ్ళ బారి నుంచి నన్ను కాపాడండి అంది. రుద్ర సంహిత దగ్గరికి వస్తూ, ఏంటి మేడం ఇంత చిన్నదానికి అలా భయపడిపోతారు, ఈ ఒక్కరోజుకే కదా, పదండి మేడం అని నవ్వుతూ అన్నాడు వెకిలిగా.
సంహిత హతాశురాలైంది. ఛీ, నువ్వు అసలు పోలీసువేనా? బాధ్యతగా ఉండాల్సిన ప్రథమ పౌరుడు మీరు, అలాంటిది ఛీ అంది. రుద్ర నవ్వుతూ, మామూలుగా నా కలల్లో పడిన ఏ ఆడదాన్ని వదలను, అలాంటిది ఇంత అందగత్తె నన్ను వెతుక్కుంటూ వస్తే ఎలా ఆగుతానమ్మా అంటూ ఇద్దరి రౌడీల వైపే చూస్తూ ఏడుస్తున్నట్టు నటిస్తూ, అబ్బా ఏంట్రా మీరు, చెప్పండి మీరైనా అన్నాడు. ఇద్దరు గూండాలు నవ్వుతున్నారు బిగ్గరగా. సంహితకి ఏడుపు వస్తుంది. ఇదేంటి దేవుడా, నన్ను ఇలా బలి బలి చేయపోతున్నావా, నేనేం పాపం చేశాను అసలు అని ఏడుస్తుంది. రుద్ర సంహిత మొహం తన చేతుల్లోకి తీసుకుంటూ, పొద్దున్నే పోయిన డబ్బుల గురించి ఆలోచించి బాధపడకు డార్లింగ్, అంతకన్నా రెట్టింపిస్తాను అని కిస్సుమని నవ్వాడు. సంహితకి తేళ్లు జెర్రులు పాకినట్టు ఛీ అంది. అసహించుకున్నది చాలులేవే పద అని సంహిత చేయిని గట్టిగా పట్టుకుని ఈడ్చుకుంటూ జీప్ ఎక్కించబోయాడు. రుద్రాన్ని తోసుకుంటూ వేరే వైపు పరుగు పరుగున పరిగెత్తింది సంహిత. కింద పడ్డ రుద్ర బుసగొట్టిన పాము వలె పట్టుకోండ్రా దాన్ని అని అరిచాడు. ఎస్ బాస్ అని ఇద్దరూ పరిగెత్తుతూ ఆగవే అని అరుస్తున్నారు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయింది సంహిత. అయినా సరే తనని తాను కాపాడుకోవాలని పరిగెత్తుతూనే ఉంది. అలా వెళ్ళిన సంహిత వాళ్ళకి ఎక్కడా కనిపించలేదు. నువ్వు అటుపో, నేను ఇటుపోతాను అని ఇద్దరూ అనుకున్నారు. అటుపక్కకే నక్కి కూర్చున్న సంహితకి భయం కలగలిపిన ఏడుపు వచ్చింది. ఎక్కడ తన ఏడుపు వినిపిస్తుందని తన అరచేతితో నోరు నొక్కుకుంది. ఇంతలో తన పక్కకి ఏదో his his అన్న శబ్దంతో చూసిన సంహితకి పై ప్రాణాలు పైనే పోయాయి. తన పక్కకి ఊరకుక్క తన వైపే రావడంతో బిక్క చచ్చిపోయింది సంహిత. అది ఒక్క పెట్టిన గట్టిగా అరిచింది. సంహిత బయటకొచ్చి భయం భయంతో అటుగా చూస్తే ముందుకు వెళ్ళబోయిన మొదటివాడు దొరికిందిరా పిట్ట అని అరిచాడు వెకిలిగా నవ్వుతూ. వెనకాలకి చూస్తే కుక్క తన వైపే కోపంగా చూస్తుంది. ముందేమో రుద్ర పెట్టించిన గూండా తన వైపే చూస్తున్నాడు వంకరగా నవ్వుతూ. ఒక్కసారి అమ్మ గుర్తుకొచ్చింది. నాన్న ఆపరేషన్ గుర్తుకొచ్చి ఏడుపు కట్టలు తెంచుకుంది. ఆ గూండా సంహితని పులి జింకని పట్టుకున్నట్టు పట్టుకోబోయాడు. కానీ ఒక క్షణంలో సంహిత పక్క నుంచి తప్పించుకుని వేరే వైపు పరిగెత్తింది. వెనకాలకి చూసిన సంహిత తన వెనకాల కుక్క గూండా ఇద్దరు తనని తరుముతున్నారు. పరిగెత్తుతూ ముందుకు చూడకుండా తట్టిపడింది. కింద పడి ఇంకా లేవలేనేమో అని అనుకున్న సంహితకి తనని ఎవరో పట్టుకున్నారని తెలుస్తుంది. తల పైకెత్తి చూసిన సంహితకి ఎదురుగా తనని సెక్యూరిటీ బారి నుండి కాపాడిన రామ్ కనిపించాడు. భయంతో కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఒక మూర్ఖుడి నుంచి పారిపోతే మళ్ళీ ఇంకొకడు తగులుకున్నాడా అని కళ్ళలో నీళ్లు తిరిగాయి సంహితకి. అయిపోయింది తన బతుకు అని ఏడుస్తుంది. కళ్ళల్లో నీళ్లతో భయం భయంగా చూస్తున్న సంహితని అలాగే చూస్తుండిపోయాడు రామ్. సంధ్య అని దగ్గరికి రాబోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.